Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే 900 సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిందండి. అదంతా కూడా మీ దయేనండి. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి సబ్స్క్రైబర్కి కూడా మనల్ని ఎంత ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. త్వరలో 1000 సబ్స్క్రైబర్స్ని కూడా మన ఛానల్ కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి అయితే మనం కేక్ అయితే ఎలా చేసుకుందామో చూద్దామండి. కేక్ ఫంక్షన్స్ అయినా ఏదన్నా కానీ మనం కేక్ ఇష్టపడతాం కదా ఎవరైనా, అది రెడీమేడే కన్నా కూడా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మైదా పిండి తీసుకున్నానండి నేను. మైదా పిండి, షుగర్ అండి, షుగర్ అండి, ఇసుక అండి, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ నెయ్యి కావాలండి ఇంకా, అంతేనండి. ఫస్ట్ అయితే చూడండి, నేను పిండి తీసుకున్నానండి. పిండి తీసుకొని తర్వాత ఎగ్స్ కూడా కావాలండి. ఎగ్స్ అను ఇంకంతేనండి. ఈ నాలుగు ఉంటే చాలండి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి. ఫస్ట్ అయితే పిండి తీసుకొని చూడండి, నేను ఎగ్స్ తర్వాత పిండిని ఒక దాంట్లో తీసుకున్నానండి. నాకు కావాల్సినంత, మీకు కావాల్సినంత క్వాంటిటీ మీరు తీసుకోండి. తర్వాత చూడండి, ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకున్నానండి. తర్వాత పిండిలో వేసానండి. చూడండి ఎలా కలుపుకుంటున్నాను చూడండి. అలానే నేను పంచదారను కూడా వేసానండి. మిక్సీకి వేసి పంచదారను కూడా తీసుకున్నానండి. కావాల్సినంత మిక్సీకి వేసి పొడిలా చేసుకొని దీంట్లో కలుపుకున్నానండి. చాలా అయితే ఈజీగా ఉంటుందండి ఇది. కేక్ అంటారు కదండి, ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి కలుపుకుంటున్నాను. చాలా చాలా ఈజీ అండి. మనం ఎప్పుడైనా కానీ ఇంట్లోదే హెల్తీగా ఉంటుందండి బయట దానికన్నా కూడా. బయట అయితే మనకి రకరకాల క్రీమ్స్ అవి కూడా కలుపుతారు కదండి. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. చూడండి ఇలా అయితే చాలా కొంచెంసేపు అయితే ఒక పావు గంట కలుపుకోవాల్సి వచ్చిందండి మనం, ఎందుకంటే కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా రావాలండి. చూడండి ఇలా మందంగా వచ్చిందండి. ఇలా మందంగా వచ్చేదా కలుపుకోండి. తర్వాత అయితే ఒక గంట అయితే నానబెట్టుకోండి. ఒక గంట గంటన్నర అయితే నానబెట్టి ఉంచండి. తర్వాత తీసి కలిపాను చూడండి. అండ్ తర్వాత వచ్చేసి దీంట్లో నెయ్యి కలుపుకున్నానండి. చూడండి చూపిస్తున్నాను, మన వీడియోలో చూపించినంతగా కొంచెం నెయ్యి ఎక్కువే తీసుకోండి. నేనైతే ఇక్కడ గిద్దదా తీసుకున్నానండి. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా వచ్చిద్దండి. చూడండి ఇలా అయితే కలుపుకున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే చిన్నపిల్లలకి ఎప్పుడైనా కావాలన్నా కూడా ఇలా చేసి పెట్టండి. చూడండి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా నీట్గా వచ్చేసింది కదండి. ఇలా ఒక అరగంట నానబెట్టిన తర్వాత, అదే ఒక గంట నానబెట్టిన తర్వాత నెయ్యి కలిపానండి. తర్వాత వచ్చేసి చూడండి, మనం ఉంచుకున్నాం కదండి ఇసుక తీసుకోండి. తర్వాత అయితే మనం వాష్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, అదైతే ఉండాలండి కేక్ చేసేది మనకి. అది చూడండి, దాంట్లో అయితే నేను వేస్తున్నానండి. వేసైతే ముందు ఇసుక పెట్టండి అండి పొయ్యి మీద, అంతేనండి. చిన్న దాంట్లో మనకి ఇస్తాడు కదండి. తర్వాత అయితే దాంట్లో వేయండి, మనం చేసింది పై దాంట్లో అయితే వేయండి. ఇది కేక్ ఉన్న వాళ్ళకే చేసే వాళ్ళకి తెలుస్తుందండి. ఇది తెలియని వాళ్ళు ఉన్నా కూడా షాపులో అడిగినా కూడా చెప్తారండి, మనకి ఇవ్వమంటే ఇస్తారండి. సో నేనైతే చూడండి ముందు ఇసుకనైతే దాంట్లో పోసానండి. మనకు ఒక చిన్న బౌల్ ఇస్తాడు కదా, దాంట్లో అయితే పోయాలండి. ఇలా స్టవ్ మీద పెట్టి ఇలా పోసేయండి, అంతేనండి. అది హీట్ అవ్వాలండి. అది హీట్ అవుతున్నప్పుడు మనం ఈ కేక్ పెట్టుకున్న పై పాత్ర ఉంటుంది కదండి, ఆ పాత్రలో కేక్ పెట్టుకుంటాం కదా, మూత పెట్టి అది పెట్టేసుకోవడం అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఇదనే కాదండి, ఫంక్షన్స్ అయినా పుట్టినరోజులైనా ఏదన్నా కానీ కూడా ఇది కేక్ అయితే ఇలా చేసుకోవచ్చండి. మనం చాలా షాప్స్కి వెళ్ళి అంత ప్రాసెస్ కన్నా కూడా ఇంట్లో హెల్దీకి హెల్దీ, రేటుకి రేట్ అండి. చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చూడండి, అది హీట్ అయ్యాక మనం ఇప్పుడు చూడండి హీట్ అయిందండి. తర్వాత చూడండి, ఆ బౌల్లో నెయ్యి తీసుకున్నానండి. కొంచెం నెయ్యి రాసుకొని తర్వాత దాంట్లో అయితే మనం కన్సిస్టెన్సీ ఉంది కదండి, ముందు చేసుకుని పెట్టింది గుడ్డుతో, అతను మొత్తం కూడా దాంట్లో వేసేయండి, అంతేనండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. దాంట్లో పెట్టేసుకోవడమేనండి. పైన మూత అయితే పెట్టేసేయండి, అంతేనండి. చాలా చాలా సింపుల్. సో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి అండి, తెలియని వాళ్ళు ఉంటే. చూడండి, కింద అయితే మండుతుందండి మనకి, పైన అయితే బౌల్ ఇలా చూసారు కదండి, పైన మూత పెట్టేసేయండి, అంతేనండి. లిడ్ అయితే క్లోజ్ చేసేసిన తర్వాత చూడండి, ఒక అరగంటకి చూడండి ఇలా అయిపోద్దండి. ఇంకా కొంచెం కింద ఎర్రగా వచ్చేదాకైతే ఉంచుకోండి, కొంచెం ఇంకా బ్రౌన్ కలర్లో, అప్పుడైతే బాగుంటుందండి. ఇంకా చూడండి అయిపోయిందండి ప్రాసెస్ అయితే. చూడండి, తర్వాత వచ్చేసి అయితే నేను తీసుకున్నానండి, ఓపెన్ చేశాను. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, నాకైతే బాగా వచ్చిందండి. ఇది మనం కావాలంటే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎక్కువ యాడ్ చేయలేదండి ఏమి. చూడండి, చాలా బాగా వచ్చిందండి రౌండ్ షేప్లో. ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ మిస్ అయిందండి. సో కేక్ అయితే బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది కూడా. సో షుగర్ పేషెంట్లు వాళ్ళు అయితే బెల్లంతో అయినా తయారు చేసుకోవచ్చండి. ఇది మనం మెయిన్ మనం చిన్నపిల్లలకైతే మనం ఎప్పుడు అడుగుతారు కదండి, మనకు స్నాక్స్ కింద ఇది పెట్టచ్చండి మనం. ఇదైతే హెల్దీ అని ఇంట్లోనే కదండి, ఎగ్స్తో వాటితో కూడా మనం పిండితోనే కదండి చేసేది ఇంట్లో వాటితో, కాబట్టి ఏమీ హెల్త్ ఇష్యూస్ ఉండవండి. సో ఇది గోధుమ పిండితో అయినా చేయొచ్చండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి ఇవేం తీసుకోలేదండి, ఇప్పుడు మైదాని తీసుకొని యూస్ చేశానండి. నెక్స్ట్ ఎప్పుడైనా చపాతీ పిండితో చేసినప్పుడు కూడా మీకు పెడతానండి.
చూడండి, కేక్ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఎవరికైతే కనుక ఈ వీడియో నచ్చిందో, ఫుల్గా వాచ్ చేశారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe.